ఇది అడుగుల భజన అండి. రుద్రారంలో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు పిల్లలు. మరి ఈ అడుగుల భజన ఇక్కడ నుంచి తిరుపతి దాకా బయలుదేరొచ్చేమో అని అనుకుంటున్నా నేను. మరి బ్రహ్మాండంగా చేస్తున్నారు అడుగుల భజన. వీరి కోసం నేను నైట్ ఇక్కడ వచ్చి ఈ అడుగుల భజన మన ఊరు అందరు చూడాలన్న ఉద్దేశంతోనే ఈ అడుగుల భజన తీయడానికి ఇక్కడ వచ్చానండి. చూడండి ఒకసారి మీరు కూడా. రాత్రిపూట ఉదయం వస్తే వీళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇంకా రెండు మూడు రోజులు చేస్తారంట. చూడొచ్చు మీరు కూడా వచ్చి.
నా సందమామ సందమామ పాము మాయలోనే మెలగుచుండే కాయమాను పుట్టాలో నా సందమామ పాము మాయలో మెలుగుతుంది సందమామ. జయ జయ రామ జయ జయ రామ జానకి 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 రామ పావన రామ పట్టాభి రామ పావన రామ పట్టాభి రామ రామ అయోధ్య రామ రామ అయోధ్య రామ రామ అయోధ్య రామ జయ జయ రామ జానకి రామ జయ జయ రామ జానకి రామ రామ అయోధ్య రామ అయోధ్య రామ.
పావన రామ పట్టాభిరామ పట్టాభిరామ పావన రామ పట్టాభిరామ పావన రామ పట్టాభిరామ కౌసల్య రామ కారుణ్య రామ కౌసల్య రామ కారుణ్య రామ రామ జానకి రామ జయ జయ రామ జానకి రామ. అందమైన ఓ అయోధ్య రామ, రామ లక్ష్మణ జానకి రామ, రామ లక్ష్మణ జానకి రామ.
నువ్వు చెప్పు.
శివకేశవుల భజన మండలి మన రుద్రారం గ్రామంలోకి వెళ్ళి మన ఈ చిన్నపిల్లలు ప్రదర్శన చేసి తిరుమల తిరుపతి దేవస్థానం లోపల భజన మాకు ఒకటో తారీఖు నాడు భజన కార్యక్రమం ఉంది కాబట్టి
డిసెంబర్ ఒకటి
కార్యక్రమం చేయడానికే ట్రైనింగ్ చేయించి తోలుకొని పోతున్నాం.
ఏదో నేను నచ్చింది.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.
ఏయ్.
తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి మాకు ఈ భజన మండలి కార్యక్రమానికి, శివకేశవ భజన మండలికి పిలుపుకొచ్చింది. ఈ రుద్రార గ్రామం లోపల మేము నేర్చుకున్నందుకు మా యొక్క గురువు చంద్రయ్య గారు నేర్పారు మాకు. ఆ నేర్చుకున్న దాన్ని మేము తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు మాకు ఆహ్వానం పలికారు. ఈ గ్రామ ప్రజలు, పెద్దలు అందరూ మాకు సహకరించి అందరినీ ఈ రుద్రార గ్రామాన్ని ఆ తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వరుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.